హాయ్ అండి అందరికీ. ఎంతో రుచిగా ఉండే పాలకూర ఉల్లికారం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందుకోసం ముందుగా పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే రెండు కట్టల పాలకూరని తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పాలకూరను శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత ఉల్లిపాయలను కట్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఐదారు వెల్లుల్లి, మీ టేస్ట్కి తగినంత కారం పొడి, సరిపడా సాల్ట్ను వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత పోపు కోసం అయితే స్టవ్ను వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లికారం ఇందులో బాగా వేగాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను వేసుకొని కలుపుకోవాలి. ఈ పాలకూర వేసుకున్న తర్వాత మూతను పెట్టుకోవాలి. ఇది బాగా వేగిపోయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పాలకూర ఉల్లికారం మీరు ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ ఉల్లికారం అన్నం చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.